ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. గుండె జబ్బులు మనం చూసుకుంటే మనం హార్ట్ రక్తనాళాలు క్లాట్ అయిపోవడం అంటే అది కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ లాంటి ఆ, పదార్థాల వల్ల కూడా క్లాట్ అవ్వచ్చు, లేదా రక్తనాళాలు ష్రింక్ అవ్వడం వల్ల కూడా క్లాట్ అవ్వచ్చు. చూసుకుంటే మనం టైంకి తినట్లేదు. ఎక్కువ శాతం మనం చూసుకుంటే రక్తనాళాలు కుచించుకుపోయి క్లాట్ అవ్వడమే మనం చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు చూడండి, మన గట్ హెల్త్ అంటే మనం టైంకి తినట్లేదు, లేదా రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, రాంగ్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఉన్నాయి మనకి. సో ఏమవుతుంది, మీ జీర్ణకోశలో మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా మధ్యలో అసమతుల్యత అనేది ఇబ్బంది అవుతుంది. దానివల్ల మీకు ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది. ఇన్ఫ్లమేషన్ అంటే ఒక రకమైన డ్రై టాక్సిక్ హీట్ మీ జీర్ణకోశలో తయారవుతుంది. ఆ వేడి మన హార్ట్, వెన్నుపూస, బ్రెయిన్కి తగిలి రక్తనాళాలన్నీ కూడా డీహైడ్రేట్ అయిపోయి ష్రింక్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. లేదా మనకు బాగా తింటున్న టాక్సిక్ ఫుడ్స్ వల్ల రక్తనాళాలన్నీ కూడా రక్తం థిక్ అయిపోయి ప్లేగ్ లాగా ఫామ్ అయ్యి మనకి లోపల క్లాట్స్ అనేవి క్రియేట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటాయి.